ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి. అపోస్తులుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే విదేశాల్లో యేసు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వాళ్ళే క్రైస్తవులు అని పిలువబడుతున్నారు. మన దేశంలో క్రైస్తవ కుటుంబంలో జన్మించిన వాళ్ళంతా తమను క్రైస్తవులు అని పిలుచుకుంటారు. కానీ పరిశుద్ధ లేఖన భాగమైతే క్రీస్తు యొక్క శిష్యులే క్రైస్తవులు అని తేటపరుస్తుంది. అలా అయితే శిష్యులు ఎవరు అని మనము గ్రహిస్తేనే క్రైస్తవులు అని పిలువబడుటకు అర్హత కలిగిన వారిగా ఉంటారు అనేదాన్ని గ్రహించుకోగలం. ప్రియులారా, క్రొత్త నిబంధన గ్రంథములో క్రైస్తవుడు అనే పదము మూడుసార్లు ఉపయోగించబడింది. వారు కలిసి యొక్క సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచున్నావే అని పౌలుతో చెప్పెను. మరియు ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుణ్ణి మహిమపరచవలెను అన్న వచనముల ప్రకారం అన్న వచనముల ప్రకారము యేసు క్రీస్తు అనుచరులు క్రైస్తవులని మొదట అంతియొకయలో పిలువబడ్డారు. ఎందుకంటే వారి స్వభావము, కార్యకలాపాలు మరియు మాటలు క్రీస్తు వలె ఉన్నాయి కాబట్టి. క్రైస్తవుడనే పదమునకు అక్షరార్థము క్రీస్తు గుంపుకు చెందినవాడు లేక క్రీస్తు అనుచరుడు. దురదృష్ట వశత్తు కాలక్రమంలో క్రైస్తవుడనే పదానికి దాని ప్రాముఖ్యతను కోల్పోయి ఒక వ్యక్తి యేసుక్రీస్తు యొక్క నిజమైన అనుచరుడు కానప్పటికీ ఉపయోగించబడుతుంది.
క్రైస్తవ్యం మతము కాదు, క్రైస్తవ్యం మతము అని బైబిల్లో ఎక్కడా చెప్పబడలేదు. యేసు క్రీస్తునందు విశ్వాసముంచని చాలామంది వారు సంఘమునకు వెళ్తారు కాబట్టి తాము క్రైస్తవులని ఊహించుకుంటారు. కానీ ప్రియులారా, సంఘముకు వెళ్ళుట, మీ కంటే తక్కువ భాగ్యము కలవారికి సేవ చేయుట, మంచి వ్యక్తిగా ఉండుట మిమ్మల్ని క్రైస్తవుని చేయలేదు. ప్రియులారా, కొన్ని సంవత్సరముల క్రితము ఒక దైవజనుడు తను ప్రయాణము చేస్తున్నప్పుడు తన ప్రక్కన కూర్చున్న వ్యక్తితో కాలక్షేపము కొరకు మాట్లాడము ప్రారంభించాడు. వీలైతే ఆ వ్యక్తికి సువార్త పరిచర్య చేయాలని ఆలోచన కలిగి, ఆశ కలిగి తన ప్రక్కన కూర్చున్న వ్యక్తిని పలకరించాడు. అయ్యా, మీ పేరు ఏమిటి, మీరేం చేస్తుంటారు అని అడిగినప్పుడు తన ప్రక్కనే కూర్చున్న వ్యక్తి, అయ్యా, నా పేరు డేవిడ్, నేను పాల వ్యాపారము చేస్తుంటాను అని చెప్పాడు. బైబిల్ పేరు కదా అని ఆ దైవజనుడు, మీరు ప్రార్థనకు వెళ్తారా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను పెద్దగా వెళ్ళను, కానీ మా ఇంట్లో వాళ్ళు క్రమము తప్పకుండా వెళ్తారు, మేము క్రైస్తవులమేనండి, మా తాత ముత్తాతల నుండి మా కుటుంబాలన్నీ క్రైస్తవ కుటుంబాలే అని ఆ దైవజనునితో చెప్పాడు. ఆ మాట ఆ దైవజనుని చాలా బలముగా తాకింది. క్రైస్తవులు అంటే ఏమిటో నెమ్మదిగా స్పష్టముగా ఆ దైవజనుడు తన ప్రక్కన కూర్చున్న వ్యక్తికి చెప్పడానికి ప్రయత్నము చేశాడు. అప్పుడు ఆ వ్యక్తి, అయ్యా, మీరు చెప్పిన వారే నిజమైన క్రైస్తవులు అయితే నాకు తెలిసి భూమి మీద ఎవరూ క్రైస్తవులు లేరండి అని అన్నాడు. అలా ఏమీ కాదండి, చాలామంది ఉన్నారు, దాంట్లో మీరు కూడా నిజమైన క్రైస్తవుడు కావచ్చు అని ఆ దైవజనుడు చెప్పాడు. ప్రియులారా, ఈనాడు క్రైస్తవులు అని పిలువబడుతున్న వారు ఆదివారము కానీ, పండుగలకు కానీ, ప్రత్యేక కార్యక్రమాలకు కానీ, సంఘ కూడికలకు వెళ్ళే ప్రతి వారిని క్రైస్తవులు అని అనగలమా? క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నవారు క్రైస్తవులు అయిపోతారా? కానే కాదు. అసలు నిజమైన క్రైస్తవులు అంటే ఎవరు అనే విషయాన్ని జాగ్రత్తగా దేవుని వాక్యములో మనము గమనించినట్లయితే, ఒక వ్యక్తి రక్షణ పొందడములో జరిగే మొట్టమొదటి క్రియ తిరిగి జన్మించడం. ఒక వ్యక్తి తిరిగి జన్మించకుండా దేవుని రాజ్యాన్ని చూడలేడని యేసు క్రీస్తు చెప్పడం పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలం.
ఇది దేవుని వలన జరిగే కార్యం. పరిశుద్ధాత్మ దేవుడే రాతి గుండెను తొలగించి మాంసపు గుండెను ఇస్తాడు అని పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలం. ఒక వ్యక్తిలో రక్షణ క్రియను ప్రారంభించేది, కొనసాగించేది, క్రీస్తు దినము వరకు తీసుకొని వచ్చేది దేవుడే. ప్రియులారా, ప్రతి మానవుడు తన పాపములను బట్టి తనంతట తాను దేవుని దగ్గరికి రాలేని ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో ఉన్నాడని దేవుడే కరుణా సంపన్నుడై వానిని బ్రతికిస్తాడని పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలం. అయితే ఈ చనిపోయిన స్థితి నుండి బ్రతికించబడడమే తిరిగి జన్మించడం. పతనమైన లోకములో పాపము, శాపము అనే అంధకారములో జీవిస్తున్న మానవునిపైన యేసు క్రీస్తును గురించిన సువార్త వెలుగు ప్రకాశించినప్పుడు ఆ వెలుగుకు తగ్గట్టుగా ఈ తిరిగి జన్మించిన వారు స్పందిస్తారు. ప్రియులారా, ఆదిమ సంఘములోని వారు ఈ విధముగా స్పందించారు. ప్రియులారా, నిజముగా నేటి సంఘ సభ్యులు తిరిగి జన్మించిన వారేనా? వారికి అపోస్తలులు ప్రకటించిన యేసు క్రీస్తును గురించిన స్వచ్ఛమైన సువార్త ప్రకటించబడుతుందా అనే విషయాన్ని తప్పక మనము పరిశీలన చేసుకోవాలి. ఒకరినొకరు ప్రేమించేవారు, అధికముగా ఫలించే వారిని యేసు క్రీస్తు శిష్యులుగా పిలుస్తున్నారు. తమకు కలిగిన వాటన్నిటినీ అపేక్షించేవారు ఎవరు కూడా శిష్యులుగా ఉండలేరు అని యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. అనగా తనకు శిష్యులుగా ఉండుటకు ఆయన వల్ల నిస్వార్థముగా శ్రమలను సహించే గుణ లక్షణములు కలిగి ఉండాలని ఆయన చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ కుటుంబంలో మనము జన్మించుట వలన మనము క్రైస్తవులము కాలేము. బిస్కెట్ డబ్బలో ఎలుక పిల్ల పడితే ఎలుక ఏ విధముగా బిస్కెట్ అయిపోదో, ఎప్పుడో ఒక దినము పాపము విడిచిపెట్టి మారు మనసు పొంది యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించాము అని సంతృప్తిలో ఉండిపోలేము. మారు మనసుకు తగిన ఫలమును ప్రతిదినము ఫలించాలి, కనిపించాలి. ఫలించని అంతరంగ కార్యములకు లోబడకుండా వాటిని గద్దించాలి. ఫలము లేని వారిగా ఉండకుండా సత్క్రియలు చేయుట నేర్చుకోవాలి. దేవుని కొరకు ఫలించే వారిగా మనల్ని మనము సమర్పించుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ లేఖన భాగముల ద్వారా మనతో మాట్లాడి మనలను ఫలించే వారిగా చేస్తాడు. యేసయ్య తప్ప ఎవరు మనకు సహాయము చేయలేరు. ఫలించే ద్రాక్షవల్లినైన యేసు క్రీస్తుపైనే ఆనుకొని మనము కూడా ద్రాక్షవల్లిగా ఉండేటప్పుడే ఆయనలో గల ఫలములతో మనము మిక్కిలి ఫలించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన క్రైస్తవుడు అంటే తన నమ్మకాన్ని మరియు విశ్వాసాన్ని యేసు క్రీస్తుపై ఉంచి నిజముగా ఆయన పాపముల కొరకు సిలువపై చనిపోయి తిరిగి మూడవ దినమున లేచి మరణము మీద విజయము సాధించి ఆయన యందు విశ్వాసముంచు వాళ్ళందరికీ నిత్య జీవమును ఇవ్వటానికి చేసిన క్రియ. తన్నెందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. క్రీస్తు కొరకు ఎవరైతే తమ జీవితాన్ని సమర్పించుకుంటారో వారే నిజమైన క్రైస్తవునిగా, అనగా దేవుని బిడ్డగా, నిజమైన దేవుని కుటుంబంలో భాగమవుతారని పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. నిజమైన క్రైస్తవ తత్వము అంటే ఇతరులను ప్రేమించటం మరియు దేవుని మాటకు విధేయత చూపించటం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవునికి సేవ చేస్తే మీ జీవిత ప్రయాణము ముగిసినప్పుడు మీ హృదయానికి కలిగే సంతోషము గురించి ఆలోచించండి. నీతిమంతులకు ఈ లోకములో కూడా బహుమానము ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సంఘము ద్వారా యేసుక్రీస్తు సువార్త ప్రకటించబడినప్పుడు రక్షణ కొరకు ఏర్పాటు చేయబడిన వారు తప్పక ఆ సువార్తకు స్పందించి ఈ విధముగా క్రైస్తవ్యములోనికి, అనగా శిష్యత్వములోనికి నడిపించబడతారు. సరి అయిన విధముగా, సక్రమంగా, బలముగా, ప్రభావవంతముగా, దేవుని చిత్తానుసారముగా, ఆయనకు మహిమకరముగా నిత్యత్వము వైపునకు సంఘము ద్వారానే నడిపించబడతాం. కాబట్టి యేసు క్రీస్తు శిష్యులుగా జీవించేవారే క్రైస్తవులు. మనము బైబిల్ చెప్పే క్రైస్తవులుగా జీవించలాగున అటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మహిమ కలిగిన మీ నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, అనేక మంది జనము ఇంకను రక్షణ లేకనే జీవిస్తున్నారు ప్రభువా. అయ్యా, ఈ రాత్రి వారందరినీ జ్ఞాపకము చేసుకోండి. దేవా, నిజ దేవుణ్ణి ఎరగక నిత్య జీవ మార్గాన్ని తెలుసుకోక చీకటిలోనే జీవిస్తున్న వారి యొద్దకు మీ వాక్కును పంపండి నాయనా. వారితో మాట్లాడండి తండ్రి. కోత విస్తారము కాని పనివారు తక్కువ కాబట్టి పౌలు లాంటి సమర్పణ త్యాగము కలిగిన సువార్తికులను లేవనెత్తి నశించిపోతున్న అనేకులను రక్షించండి. పరిశుద్ధాత్మ నింపుదల, వాక్య జ్ఞానము, ధైర్యము అనుగ్రహించి మీ సువార్త సేవలో మమ్మల్ని కూడా వాడుకొనుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో తోడుగా ఉండి వారి గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమంగా చేర్చమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ మీ పరిశుద్ధ హస్తంతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన సమస్తమును బిడ్డలకు అనుగ్రహించి వారందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత, మీ బలము చేత, మీ ఆరోగ్యము చేత బిడ్డలను ఆశీర్వదించి వారు వ్రాసే ప్రతి పరీక్షల బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. అయ్యా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని బిడ్డలను మీ కృపలో భద్రపరిచి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం.
విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానములను బిడ్డల మధ్య అనుగ్రహించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవై గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి సంరక్షించి కాపాడి, మిచ్చితమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.